వారు స్వామివారి గురించి నాలుగు మాటలు చెప్తారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ. ఓం దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 వెంకయ్య స్వామి దిగంబర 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 గోపాల్ బాబా దిగంబర. ఈ కార్యక్రమ నిర్వాహకులైనటువంటి వైవీరాజు స్వామివారి పాదాలకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి రావడానికి నాకు సహాయం చేసినటువంటి రవి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మేము ఈరోజు కొంచెం లేట్గా వచ్చాము. రాగానే నిర్వాహకులు నాకు ఒక గంధపు గిన్నె ఇచ్చి అందరికీ బొట్టు పెట్టమని చెప్పారు. కొద్దిగా నాకు భయం వేసింది, ఈ రోజుల్లో అందరూ ఇంత ఇంత బొట్టు పెట్టుకోవడానికి ఇష్టపడతారా ఏమో, ఆయన స్వామివారి సంకల్పం అయితేనే మన దాకా వచ్చిందని ఆ గిన్నె తీసుకొని వచ్చాను. అందరూ కూడా దాదాపు నైంటీ పర్సెంట్ బొట్టు స్వీకరించారండి, అడిగి కూడా తీసుకున్నారు. ఆ బొట్టు పెట్టిన సందర్భంలో నాకు ఏమర్థమైందంటే, ఒకవేళ నా అభిప్రాయం తప్పైతే మీరందరూ నన్ను మన్నించాలి. ఆ బొట్టు పెట్టేటప్పుడు అందరూ ఎంతో బాధలతో అలిసిపోయి వచ్చారేమో అని నాకు అనిపించింది. లేదు అలా కాదు, మేము సంతోషంగా ఉన్నాం అనుకుంటే మన్నించండి. తర్వాత నేను కొద్దిగా నా మనసుకి చాలా బాధ అయిపోయింది, అందరు ఇంత బాధలతో ఉన్నారా, ఇంత అలిసిపోయి ఉన్నారా అని. స్వామివారిని తలుచు, మనకు బాధేస్తే ఎవరిని తలుచుకుంటాం, ఆయన్నే కదా. స్వామి అందరు ఇంత బాధలతో అలిసిపోయి ఉన్నారా, అందరి హృదయంలోనూ బాధే తెలుస్తుంది ఆ బొట్టు పెట్టినప్పుడు అని చాలా బాధగా ఉంది అని స్వామివారిని ఒకసారి తలుచుకోగానే ఆయన మనమందరం అయితే ఏ బొట్టు పెట్టుకున్నామో ఆ బొట్టుతో దర్శనమిచ్చారు. అంటే నాకు పెద్దగా అవగాహన లేదు ఏ విషయంలో కూడా, అమాయకత్వం. ఇక సంపూర్ణమ్మ అని పేరు పెట్టారు కానీ అమాయకత్వం అని పెట్టుంటే పోయి ఉండేదని నేను చాలాసార్లు అనుకుంటా. ఎందుకంటే అంత అమాయకంగా నేను ప్రతిదీ నమ్ముతాను, అంత అమాయకంగా చాలా విషయాల్లో ఇబ్బంది పడుతుంటాను. అట్లా స్వామి తర్వాత ఆయన దర్శనాన్ని బట్టి నాకు అనిపించిన భావం ఏంటంటే, ఆ బొట్టుతో మీకు నేను ఏ బొట్టు పెట్టానో ఆ బొట్టులో ఆయన ఒక క్షణం అట్లా స్మరణ మాత్రంగానే ఆ బొట్టుతో కనిపించి నవ్వారంటే అందరితోనూ నేను ఉండలేదా? మరి వాళ్ళకేం బాధలు? అందరిలోనూ నేను ఉండలేదా? అందుకే కదా ఆ బొట్టు నా ముఖాన కనిపించింది అని ఆయన భావమేమో అని నా మనసుకి అనిపించింది. అట్లా అమాయకంగా మేం చేసుకున్న పనుల వల్ల చాలా ఇబ్బందుల్లో ఇరుక్కున్నాము. అనుకోకుండా ఒకరోజు నేనే చెప్పాను, అరే వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్తే మన బాధలన్నీ తీరిపోతాయి చూడు, నేను నలభై రోజులు స్వామి దగ్గరికి నడిచేస్తాను అని. నలభై రోజులు స్వామివారి దగ్గరికి నడిచేస్తాను. ఎక్కడి నుంచి? హైవే నుంచి గొలగమూడికి అనుకున్నాము, అనుకున్నదే తడవు నడిచాము. ఎప్పుడు? మార్చి ఎండల్లో మార్నింగ్ సెక్షన్ స్కూలు మధ్యాహ్నం పన్నెండున్నర కంప్లీట్ అయితే పన్నెండున్నరకు బయలుదేరి ఎక్కడో కోట దగ్గర నుంచి గొలగమూడి హైవేలో దిగి హైవే నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరము స్వామి దగ్గరికి నడిచాం. ఆ ఎండలో నాకు షుగర్ ఉంది, యాభై ఏళ్ల వయసు, నడవగలిగానంటే నడుచుంటానంటారా? ఆయన నడిపించారు. ఆ నడిచే క్రమంలో మేము ఎన్నో అనుభవాల్ని, ఆ దయామయుడు, ఆయన వాత్సల్యము, ఆయన కరుణ, విశ్వరూపుడు, ఆయన అంత విశ్వరూపుడైన స్వామిని గురించి మన మాటల్లో వివరించలేము, అంత జ్ఞానం అయితే నాకు లేదు. కానీ ఆయన నాకు కల్పించిన చిన్న చిన్న అనుభవాల్ని ఈ సత్సంగ కార్యక్రమంలో మీతో మనవి చేసుకుంటాను. నేను శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మస్థానం ఇది. ఆయన నిన్న వేడుకున్నాను, స్వామి నేను ఒక చరిత్రలో చదివాను, అది శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రే అనుకుంటాను. దాంట్లో ఆయన ఒక భక్తుణ్ణి పిలిచి, నీవు వెంకయ్య అనే పేరుతో ముందు రోజుల్లో శ్రీ మహావిష్ణు రూపుడవై సకల లోకాలను ఏలగలవు, అందరికీ విష్ణు స్వరూపంగా సహాయం చేయగలవు, ఈ భూమి మీద బాధలను తీర్చగలవు అని. అది నాకు గుర్తొచ్చింది నిన్న. అప్పుడు స్వామిని వేడుకున్నాను, స్వామి నేను స్వామి గురించి నేనేం చెప్పగలను, మీరే చెప్పాలి. పోయినసారి ఇట్లే భరద్వాజ మాస్టర్ గారి ధర్మపత్ని దివ్యజనని అలివేలు మంగమ్మ సార్ తల్లి గారిని వేడుకున్నాను. అమ్మ అమ్మ గొలగమూడిలో సత్సంగంలో మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో నాకేం తెలీదు, వచ్చేవాళ్ళంతా గొప్ప గొప్ప భక్తులు, నిత్యం గొలగమూడిలో స్వామి సన్నిధానంలో ఉండేవాళ్ళు, నేనేం చెప్పగలను, మీరే చెప్పాలి నా బదులు అని అక్కడికి వెళ్ళి చెప్పుకొని వచ్చాను. అలా వచ్చేటప్పుడు స్వామి నేను చెప్తానన్నారు. ఆయన ఎట్లా చెప్తారు మీతో అనుకుంటారేమో, ఎలాగా స్వామితో మాట్లాడేది చెప్పండి, ఎలా మాట్లాడాలి స్వామితో చెప్పండి, ఆయన ఎలా చెప్పుంటారు నాతో?
మనం మాట్లాడితే ఆయన మాట్లాడుతుంటారు, అంతే కదండి. మన పక్క వాళ్ళతో అయినా మనం మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు, లేకుంటే వాళ్ళు మనకి ఎందుకు లేని కూర్చుంటారు, అవునా కదా? అలాగే స్వామి మనతో ఏం చెప్తారో తెలుసుకోవాలంటే మనం అన్నీ ఆయనతో చెప్తుండాలి. అప్పుడు మాత్రమే ఆయన మనతో మాట్లాడుతుంటారు, మన మనం ఆయన అనుసరించగలుగుతాము, ఆయన మనతో నిత్యం ఉండే ఆనందాన్ని మనము పొందగలుగుతాము. అటైతే బాధలు ఉండవా? ఆయన నిత్యం మనతో ఉంటే బాధలు ఉండవా? ఉంటాయి. కానీ అప్పటిదాకా ఆ బాధను తలుచుకొని మనము ఏడవడము, పక్కన వాళ్ళని నిందించడము, అట్టా ఇట్టా అని తిట్టుకోవడము, ఇవన్నీ చేస్తుంటాం. కానీ ఎప్పుడైతే ఆయన మన పక్కన ఉన్నారని, మన మనతో ఉన్నారని అర్థమవుతుందో ఒక ధైర్యం వస్తుంది. అదేంటంటే స్వామి చూసుకుంటారులే, ఏ సమస్య వచ్చినా స్వామి చూసుకుంటారులే. పిల్లలు అంటారు మో ఎట్టా అని, స్వామి చూసుకుంటారులే. అయ్యో ఇంత సమస్య రాబోతుంది ఎలాగా, స్వామి చూసుకుంటారులే. ఎప్పుడు మనం ఆయనతో నిత్యం చెప్పుకుంటున్నప్పుడు ఆయన భాష మనకు అర్థమవుతుంది. స్వామివారిని ఈ మధ్య రెండు వారాల కిందట మేము గొల్లపూడి వెళ్ళాం. నేను నా ఇద్దరు పిల్లలు భోజనానికి కూర్చున్నాం. కూర్చుంటే ముగ్గురు నలుగురు కూర్చునే టేబుల్ అది. ఇక్కడ ఒక ఖాళీ ఉంది, ఒక పెద్ద ఆయన వచ్చి కూర్చున్నారు. ఈ విషయాలు మీతో ఎందుకు ఇక్కడ మనవి చేసుకున్నానంటే, మేమంటే అమాయకత్వము మూర్ఖత్వము తెలియక స్వామి స్వయంగా కనిపించినప్పుడు మేము తగిన విధంగా అర్థం చేసుకొని తగిన విధంగా ఆయన్ని సేవించలేదు, ఆయన పాదాలైనా తాకలేదు, హృదయపూర్వకంగా ఆయన స్పర్శను మేము పొందలేదు. మీకు అట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు స్వామిని వెంటనే గుర్తించి ఆయన అనుగ్రహాన్ని క్షణం కూడా మిస్ అవ్వకుండా మీరందరూ పొందాలి అనే ఆ నేనే అమాయకత్వం అయితే ప్రదర్శించానో అది మీరు ప్రదర్శించకుండా అట్టి అవగాహన కల్పించుకొని స్వామిని స్పర్శనైనా పొందాలనే ఆశ. అట్లా కూర్చున్నారు ఒక పెద్ద ఆయన వచ్చి కూర్చొని ఇట్లా చూశారు. చాలా పెద్ద ఆయన. ఆయన కనిపించినప్పుడు ప్రత్యేకమైన వర్ణం స్వామివారిది. మన స్కిన్ టోన్ లాగుండదు, బాగా నల్లగా ఉంటారు. ఆ ముడతలు ఎవరో శిల్పి చెక్కినట్టుగా ఉంటాయి. ఆ చూపు మనల్ని చూసినట్టుగా కాక మనలోకి చూసినట్టుగా ఉంటుంది ఆ చూపు. ఎట్లా చూసాము, స్వామి చూశారు, కూర్చొని తిందామని వచ్చాను అన్నారు. అవునులే, అందరూ కూర్చొని తినడానికే కదా వచ్చేది భోజనశాలకి, అంతే కదమ్మా, అందరూ కూర్చొని తినడానికే కదా, సరే అనుకున్నాం. సరే భోజనం వడ్డించారు. అయ్యో అయ్యో ఎక్కువ పెట్టేసరే స్వామి అన్నం పడేయకూడదమ్మో అన్నాడు. నేను తీసుకుంటా స్వామి, నేను తీసుకుంటా తాత అని చెప్పేసి తీసుకున్నాను.
నేనంత తినలేను కాబట్టి మా పాప ఆ పళ్ళెంలో పెట్టాను. తర్వాత ఆయనే ఇంకొక ముద్ద తీసి నేను ఎంగిల్ చేయలేదమ్మా అని చెప్పేసి ఇంకొంచెం ఇచ్చారు. ఈసారి మా అబ్బాయి ప్లేట్లో పెట్టాను. తర్వాత నేను వచ్చినప్పుడు అంత ముళ్ళు ముడకలు అడవులు అని చెప్పాడు. అంటే ఎన్నేళ్ల కిందట వచ్చారో అంత అడవులు అవి ఉండేటప్పుడు, తర్వాత ఇప్పుడు వచ్చారనమాట. ఇంతకీ మీదే ఊరు అని అడిగాను నేను. అడిగితే స్వామి మాకు దర్శనం ఇచ్చినప్పుడల్లా ఆయన ఊరి పేరు చెప్పేటప్పుడు కొంచెం నసినట్టు నసిగినట్టుగా మనకు అర్థమయ్యి కానట్టుగా చెప్పడమే నేను గమనించా. ఆయన కొద్దిగా అర్థం కానట్టుగా నసిగినట్టుగా మళ్ళీ అడిగా, ఏ ఊరు మీది అని. అంటే ఎన్నాళ్ళ ముందు వచ్చి ఇప్పుడు వచ్చారంటే ఎంత దూరమో ఎక్కడి నుంచి వచ్చారని నా భావన. అంటే సూళ్లూరుపేట అని చెప్పారు చిన్నగా అర్థమయ్యి కాని భాషలో. బహుశా సూళ్లూరుపేట మందిరం అంటే స్వామివారికి చాలా ప్రీతేమో సూళ్లూరుపేట అని చెప్పారు. అప్పటి అప్పటికి కూడా మాకేమంత లేదు. తర్వాత ఆయన రెండు ముద్దలు తిన్నారో లేదో లేచేశారు. లేచేశాక నేను ఆయన వైపు చూశాను. ఆ అరిటాకులో ఉండే ఉల్లగడ్డ తాళింపు బంగారు వర్ణంలో ఉంది. తాళింపు ఇంత గోల్డ్ కలర్లో మెరుస్తుంది ఏంది అని నా ప్లేట్లో చూసుకున్నా, ఉల్లగడ్డ ఆకు ఆ షైనింగ్ ఎట్టొచ్చిందని. నా ప్లేట్లో లేదు, నేను తినేసా ఆల్రెడీ. సరే ఆయన లేస్తుంటే మీ ఆకు ఎవరో వచ్చారు అక్కడ వడ్డించేవాళ్ళు వచ్చి మీ ఆకు నేను తీస్తానులే, వాళ్ళు ఆకు తీసేయాలి ఇక్కడి నుంచి అన్నారు. అవునయ్యా నాకు తెలియదులే అన్నారు. నేను వెంటనే లేదు నేను తీసేస్తాను మీరు వెళ్ళండి అని చెప్పా. అమ్మో అమ్మో అన్నారు, అమ్మో అమ్మో అన్నారు. సరే సరే మేము పెద్ద పట్టించుకోలే, కాస్త ఏదో ఆలోచనగా ఉంది ఎక్కడో చూసామే అని, కానీ నాకంతా తెలియలేదు, నేను ముందే చెప్పాను కదా అట్లా. సరే ఆయన క్షణంలో వెళ్ళిపో వెళ్ళిపోబోయే ముందు ఆయన పోటీ అబ్బా నొప్పమ్మా అబ్బా అమ్మా అన్నారు. నేనుండి పాపం కడుపులో బాధ ఏమో పెద్ద ఆయన కదా, గొలగమూడిలో వేడివేడిగా వడ్డిస్తారు, కాస్త ఎక్కువే వడ్డిస్తారు మనం తినగలిగిన దానికంటే. స్వామన్నం పడేయలేక మనం తినలేక తినేస్తాం. అట్లాగానేమో అనుకుని ఏం పర్వాలేదు స్వామన్నం తిన్నారు కదా ఇంకే బాధ ఉండదులే పోండి అని చెప్పాను నేను. ఆయన వెళ్ళిపోయారు. తినేసి మేము అసలు పట్టించుకోలేదు, ఇంకా ఎక్కడో మనసు తడుతుంది, ఎక్కడో తెలిసిన వారిలాగా ఉన్నారండి, కానీ మేము పట్టించుకోలేదు. తర్వాత బయట వచ్చాము. వచ్చినప్పుడు వెంటనే మా పిల్లలతో చెప్పా, వచ్చిన వారు స్వామి అని. ఎట్టమా అన్నారు వాళ్ళు. అంటే అరే నాకు కడుపులో గడ్డలు ఉన్నాయి, ట్రీట్మెంట్కి వీలు కాని విధంగా వేడి వేడి భోజనం తింటే చాలా బాధ కలగద్ది. నేను గొలగమూడికి వెళ్ళినప్పుడల్లా భోజనం చేసి బయట వచ్చినప్పుడల్లా ఎంతో బాధను భరిస్తా దారిలో వెళ్తానమాట. ఆ బాధే లేదు నాకు, అస్సలు బాధ లేదు, చల్లగా హాయిగా ఉంది. నేను భోజనం చేసినప్పుడల్లా ఎంత బాధను అనుభవిస్తానో ఆ బాధ ఆ క్షణం నుంచి ఇంకా నాకు లేదు.
అప్పుడు అప్పుడు చెప్పా, వచ్చిన ఆయన స్వామిరా మనము ఆ, తెలుసుకోలేకపోయాము అంటే ఎందువల్లమా అన్నారు. పిల్లలు సహజంగా నమ్మరు కదండి ఇట్లా మనం చెప్పేస్తే. అంటే ఎందువల్లమా అంటే, ఒరే నా కడుపులో విపరీతమైన బాధ ఉండేది కదా, గడ్డలు ఉండేది మీకు తెలుసు కదా, ఇప్పుడు ఆ బాధ లేదు, చాలా హాయిగా ఉంది. ఆయన మనము తాకి నమస్కరించుకొని ఆయన్ని ఆయన స్పర్శను పొందలేక ఎంతో బాధ కదండి. మనం పొందగలం ఆయన స్పర్శని, స్వయంగా ఆయన వస్తే కూడా పొందలేక మన ఆలోచనలో మనం ఉండిపోయామంటే ఎంత అమాయకత్వం చెప్పండి. అలాగా ఒకసారి ఆయన దర్శనం ఇచ్చారు. నేను ఆయన దర్శనం ఇచ్చిన ప్రతిసారి, స్వామి చూడండి, నేను ఇప్పుడు మిమ్మల్ని గుర్తుపట్టలేదు, మీరు ఏదో మాయ చేశారు, ఈసారి మీరు కనిపించండి చూడండి, నేను గట్టిగా పట్టేస్తాను మీ పాదాలు, మిమ్మల్ని తాకకుండా వదిలేదే లేదు అని నేను అనుకుంటా. ఆయన ఒకసారి కాదు ఎన్నోసార్లు కనిపించిన ఆయన దాటిన తర్వాత కానీ మనం గుర్తించుకోలేం. అలాగే ఆయన ఒకసారి పక్క వాళ్ళు పక్క ఊర్లో మాకు కావాల్సిన వారు ఒక శివాలయం కడుతుంటే మేము అక్కడికి వెళ్ళాం. ఆ రోడ్డు అవతల మా వారు యూరినల్స్ కానీ వెళ్ళారు. అక్కడ ఒక పిచ్చి ఆయన పడుకో ఉన్నాడు. అటు పోబాక చాలా భయం వేసింది ఆయన చూస్తే అని చెప్పాడు ఈయన వచ్చి. ఆ ముళ్ళల్లో రోడ్డు అవతల పిచ్చి మొక్కలు ముళ్ళ కంపలు మొలిచుంటాయి అక్కడ. అయ్యో అక్కడ పడుకున్నాడా పాపం, ఎవరో ఎవరైనా పిల్లలు తరిమేస్తేనో ముసలాయన ఇంట్లో గొడవ పడో వచ్చేసాడేమో పాపం అని చెప్పేసి బాధ కలిగింది. అట్లనే ఆ గుడికల్లా ఆయనతో ఆయన పిలిచి ఇక్కడ పడుకోమన్నాం గుళ్ళో, పొద్దున్న లేచి వెళ్ళిపోతాడు. పాపం తిన్నాడో లేదో, గొడవ పడితే వస్తేనే కదా ఆ కంపల్లో మనసు బాధతో అట్ట పడుకుంటారు. అన్నీ బాగుంటే మనం అటు పడుకోం కదా, ఎక్కడో దగ్గర పడుకోగలిగామంటే అంత కంటే ఎక్కువ బాధ మనలో ఉండి ఉంటుంది. అందుకని నేను చెప్పాను, వెళ్ళి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టేసి వెళ్దాము మనం ఇంటికి అని. ఆయన ఆ గుడి ధర్మకర్త గారు, ఉండవమ్మ నువ్వు ఎవరిని పిలిచి ఒక పక్కన వాళ్ళకి ఏదైనా అయితే మన గుడి పని ఆగిపోద్ది అన్నాడు. అట్ట కాదు ఆయన పిలుద్దాం అని చెప్పా. ఆయనకి నా మొండితనం తెలిసి ఇంకెట కాదని పోయి ఆడికి పోయి తరిమాడు ఆయన్ని. ఏవో లే లే ఇక్కడ పడుకున్నావే లే అని. ఆయన అని చెప్పి లేచి మా రెండు చెప్పులు ఒకేసారి వేసుకున్నారంట. మనం ఒక కాలు వేసుకున్నాక ఆ సపోర్ట్తో ఇంకో కాలు పెడతాం. ఆయన రెండు చెప్పులు ఒకసారి వేసుకున్నారంట. సరే అది మాకు తెలీదు. ఆయన తరిమేశారు, ఆయన లేచి స్పీడ్గా బయలుదేరారు. కొద్దిగా మసక చీకటి, నేనుండి నా దగ్గర ఆ రోజు ఒక మూడు ఇడ్లీలు ఉన్నాయి, కొద్దిగా అటుకులు ఉన్నాయి. తిన్నాడో లేదో ఒక యాతన కడుపులో పుండేసింది. ఆయన తిన్నాడో లేదో ఇంటి దగ్గర బాధపడి బిడ్డలతోనో ఎవరితోనో చూడని వాళ్ళతో కుటుంబంలో బాధపడి వచ్చేసాడేమో, ఆయనకి ఇవన్నా ఇద్దామని చెప్పేసి వెనకాల బయలుదేరాము. ఏమంటే మీరు నమ్మరు, నేను ఇంతవరకు అట్లాంటి చూడలేదు. ఆయన ఇట్లా తరిమాడు, లేచి అట్లా నాలుగు అడుగులు వేసాడు. మేము అందుకోవాలంటే అందడంలా అలిసిపోయి పరిగెత్తి సరే ఇంకెట్ట కాదని బండి ఎక్కా నేను, పద ఆయనకి ఇవ్వాలా అని చెప్పేసి. మా మొండిదానా ఆయన పిచ్చోడు లాగున్నాడు, నువ్వేమో ఆయనకి ఇప్పుడు ఇవ్వాలంటున్నావు, అట్లాంటి వాళ్ళకి ఆడికి బాగుడు వద్దు అన్నాడు. మా ఆయన ఇక్కడే ఉన్నాడు అంటే వివాహం కాదు, ఆయన తిన్నాడో లేదో ఎట్టైనా ఇవ్వాలని చెప్పేసి ఆయన దగ్గరికి పోయి బండి ఆపాం. బండి దిగి నేను కవరు చేతిలో తీసుకొని దిగే లోపల ఆయన అంత దూరం వెళ్ళిపోయాడు. అమ్మ అని చెప్పేసి మళ్ళా బండికి పద ఆయన్ని మళ్ళా పోయి ఆయన దగ్గర బండి ఆపి మళ్ళీ ఈ చేతిలో ఆయనకి ఇచ్చే లోపల ఆయన దూరం వెళ్ళిపోయాడు. ఇంకా పరిగెత్తి ఇంకా మళ్ళీ ఈయన ఎక్కి నువ్వు పద అంటే ఇంకేమంటాడు, కాబట్టి నేనే పరిగెత్తా. పరిగిస్తా పోయి పెద్దాయన పెద్దాయన నా దగ్గర ఇడ్లీలు ఉన్నాయి తింటావా అన్న. అన్నాడు. సరే అని చెప్పేసి ఇచ్చి అటుకులు దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టిన అటుకులు కొన్ని ఉన్నాయి నా దగ్గర ఒక పేపర్ ప్లేట్లో, అవి కూడా గట్టిగా కట్టి ఇచ్చి ఇదిగో ఇవి కూడా తిను, పడేసుకోబాక ఈ దేవుడివి అని చెప్పి ఇచ్చా. ఒక్కసారి ఆయన ఇట్లా చూశారు, ఆ స్వామి నవ్వు ఉంటుందండి, ఎంత మనోహరంగా ఉంటుందంటే ఆ ముఖం మీద ఒక్క మడత కూడా ఉండదు. అంత ముసలాయన భిక్షుగా కనిపించినా కానీ ఒక్క మడత ముడత కూడా ఉండదు, నిగారింపు మొహము. నవ్వితే చెప్పాం కదా మనము శ్రీకృష్ణుడు శ్రీరాముడు నవ్వు గురించి చదువుకుంటాం చరిత్రలో, అంత సమ్మోహనమైన నవ్వు. నేను హడావుడి మా ఆయన తిడతాడేమో మళ్ళా వచ్చి బండి ఎక్కకపోతే అని చెప్పేసి ఒకసారి ఇటు చూశాను, ఏమున్నాడు పెద్ద ఆయన అనుకొని ఆయన చేతిలో పెట్టేసి పరిగెత్తుకుంటా వచ్చి నేను మళ్ళీ బండి ఎక్కేసా. తర్వాత ఆయన నువ్వు ఎంత మనోహరంగా ఉంది పెద్ద ఆయన నువ్వు, ఎక్కడో చూసినట్టుందే, సర్లే అనుకొని మనం ఇన్ని ఇట్టే ఆలోచించుకుంటామని వెళ్ళిపోయాము. రెండో రోజు మేము మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ధర్మకర్త చెప్పాడు ఏమనంటే, ఆ పెద్ద ఆయన రెండు కాళ్ళు ఒకేసారి వేసుకున్నాడే చెప్పులు, ఒకేసారి చెప్పులు వేసుకున్నాడు అని. అప్పుడు అర్థమైందా ఆయన ఆయన వెంకయ్య స్వామి వారు. ఆయనకి తప్ప ఇంకొకరికి అటువంటి లీలలు చేయలేరు ఆయన తప్ప అని. స్వామి అయ్యో నేను ఎప్పుడు మీ పాదాలు మీ స్పర్శను అనుభవించేది, మళ్ళా మీరు తప్పించుకున్నారే, నేను పిచ్చిదాన్ని కనుక్కోలేకపోయానే అనుకున్నాను అనమాట. అట్లా గొలగమూడిలో ఒకసారి స్వామి స్వయంగా ఆయనే, చాలా పొడవుగా ఉన్నాయండి ఆయన కాళ్ళు, నిలబడుకో ఉన్నారు. ఇదంతా ముందే మీతో విన్నవించాను, ఏదో ఈమె కనిపించారు ఈమె అనే భావన తీసేయండి, శ్రీపాద శ్రీవల్లభులు నేను అదే వేడుకున్నాను, స్వామి మీరే పలకాలి అని. ఆయన చూశాను, నా దగ్గర డబ్బులు లేవు, నేను చాలా బాధలో ఉన్నాను ఆ టైంలో. ఎవరినైనా చూస్తే యాచనతో వాళ్ళు అక్కడ నిలబడ్డారంటే మనం ఏదైనా ఇస్తామని నిలబడ్డారు. మనం తల తిప్పుకొని పోతే అంతకంటే దురదృష్టం ఇంకొకటి లేదని నాకు అనిపిస్తుంది. అవును కదా, మనం ఏ ఒక్క రూపాయో రెండు రూపాయలో మన ఖర్చులో ఎక్కువ కాదు, మన దగ్గరకు వచ్చి చేయి దాచారంటే మనం ఇస్తామని ఆశతో వచ్చారు. అట్లాంటి వాళ్ళకి ఇవ్వకుండా తప్పుకొని పోతే నాకు ఆ క్షణమే చచ్చిపోయినట్టు అనిపిస్తుంది.
ఆ!
అట్లా అటైతే ఆ రోజు నా దురదృష్టం నేను చూసా, మొదలే నా దగ్గర డబ్బులు లేవు, ఇట్లా చూసి ఆయన నిలబడుకో ఉన్నారు.
అదిగో నేనే వచ్చేటప్పుడు వచ్చారు. గోపాల్ బాబా గోపాల్ బాబా అక్కడ ఉన్నారు.
చూసి నా దగ్గర అసలే డబ్బులు లేవు, పైగా ఈయన నన్ను అడగను కూడా అడగలా, ఎందుకు ఇవ్వాలి నేను, నా దగ్గర అసలే లేవు, ఇంత బాధలో ఉన్నాను, నేను ఇవ్వను కాక ఇవ్వను అనుకొని దాటెళ్ళా.
చేసుకున్నారు.
కరెక్ట్గా ఆయన దాటిన క్షణంలో నాకు అనిపించింది ఈయన ఎవరు అని.
ఇందులో అక్కడే
చూస్తే లేరు.
చిన్న
కాబట్టి ఎలా మనం పట్టుకునే స్వామిని? నాకైతే అర్థమైంది, ఆయన ఎవరిలో ఉంటాడంటే ఎవరు బాధల్లో ఉంటారో వారిలో ఉంటాడు.
బస్తాలు వేసుకొచ్చేసారా? ఉమ్.
ఆయన్ని చూడాలంటే మనతో ఉన్న వాళ్ళలో ఎవరు బాధల్లో ఉన్నారో వాళ్ళకి మనం తగిన సహాయం చేయాలి.
చేస్తాను.
మనం చేయలేము, కనీసం స్వామి దారం తీసుకెళ్ళి వెళ్ళొచ్చు, ఇదిగో ఈ దారం కట్టుకోండి మీకు బాగుంటుందని. లేదు కదంటే ఇదిగో స్వామి నాకు ఇట్లా సహాయం చేశారు, నువ్వు కూడా ఆయన్ని తలుచుకో, నీకు సహాయం చెయ్య, నీకు సహాయం అందుతుందని చెప్పచ్చు. స్వామి ఈ రెండింటికి మించి మనల్ని నుంచి ఏమైనా కోరుకుంటారా? ఇంతకంటే చేయాల్సిన సాధనలు ఏమన్నా ఉన్నాయి? మనం చేయలేము. మనం ఆల్రెడీ ఇంటి పనులతో, ఉద్యోగ బాధ్యతలతో ఎన్నో రకాల అలసిపోతాం. పారాయణ చేయాలి, నామజపం చేయాలి, ధ్యానం చేయాలి, పూజ చేయాలి, ప్రదక్షిణాలు చేయాలి. సాధ్యం కాదు మనకు, మనలో చాలా మందికి సాధ్యం కాదు. ఇవన్నీ చేయకపోయినానంటండి. నాకు ఒక దగ్గర చదివాను, వాళ్ళు మనతో ఉన్నారని గుర్తు పెట్టుకొని ప్రవర్తించడమే సాధన అంట. అటని చెప్పి ఇవన్నీ చేయబడలేదా? చెయ్యాలి, నువ్వు చేయగలిగిన.